నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఈరోజు ముఖ్యమైనటువంటి పనులు చేపట్టే సందర్భంలో పట్టుదలతో వ్యవహరిస్తూ నిజాయితీ తత్వంతో ముందుకు వెళుతూ ఉండాలి. అలాగే శ్రమకు గురి అవటం ద్వారా కొన్ని రకాల విశేషమైనటువంటి శుభాలు కూడా పొందుతూ ఉంటారు. మానసికమైనటువంటి స్థైర్యం తగ్గకుండా చూసుకుంటూ ఉండాలి. ప్రయాణాలు చేసే అవసరాలు ఏర్పడుతూ ఉంటాయి. వేరువేరు రూపాలలో అధికారులతో సమావేశమవుతూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం కనకదుర్గ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి విశేషమైనటువంటి కుంకుమ పూజను నిర్వహించటం, అలాగే రాహుకాలంలో దీపారాధన సమర్పణ చేయటం మంచిది. వృషభ రాశి వారు స్నేహితులు, బంధువుల యొక్క సహకారంతో కొన్ని ముఖ్యమైనటువంటి కార్యక్రమాల్లో ఎదురవుతూ ఉన్న ఆటంకాలను అధిగమిస్తూ ఉంటారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. మీ ప్రతిభ అందరికీ గుర్తు వస్తూ ఉంటుంది. అందరూ కూడా మిమ్మల్ని ప్రశంసించేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అధికారులతో అనుకువగా ఉండటం ద్వారా అద్భుతమైనటువంటి ఫలితాలతో పాటు ఆదాయ మార్గాలను కూడా పెంచుకునే అవకాశాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సత్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించటం, రవ్వ ప్రసాదమును నివేదన చేయటం మంచిది. మిథున రాశి వారు కీలకమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటుంటారు. ఆధ్యాత్మిక దైవ చింతన కార్యక్రమాల్లో చాలా చాలా సంతోషంగా వ్యవహరిస్తుంటారు. పెట్టుబడులు అనుకూలంగా ఉంటుంటాయి. పరిస్థితులను జాగ్రత్తగా అంచనా వేస్తూ నిర్ణయాలు తీసుకుంటూ ఉండాలి. సాంఘిక జనసంక్షేమ సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో ధనం ఖర్చు అయ్యేటటువంటి పనులుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకము నిర్వహించండి. కర్కాటక రాశి వారు ఈరోజు తాము చేపట్టే పనుల్లో అనుకూలంగా ఉంటుంది. అలాగే స్థిరమైనటువంటి నిర్ణయాలు తీసుకునే ప్రయత్నం చేయండి. ఆస్తులకు సంబంధించినటువంటి క్రయ విక్రయాలలో తొందరపడకుండా ముందుకు వెళ్తూ ఉండాలి. అలాగే వివిధ రూపాల్లో వాహనాలను కొనుగోలు చేసే ప్రయత్నాలు లేదా మార్పులు చేర్పులు చేసే ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ ఆంజనేయ స్వామివారి దండకమును పారాయణం చేయండి.
సింహరాశి వారు అభివృద్ధి కోసం చేసేటటువంటి పనులన్నీ కూడా చక్కగా వృద్ధి చెందుతూ ఉంటాయి. చేపట్టిన పనుల్లో మీరు అనుకునేటటువంటి విధానాలన్నీ కూడా ముందుకు తీసుకువెళ్తూ ఉంటారు. స్నేహితులు, బంధువులతో వ్యవహరించే సందర్భంలో జాగ్రత్తగా ఉండండి. సాంఘికపరమైనటువంటి లక్ష్యాలను సాధిస్తుంటారు. ఆదాయం విషయంలో తొందరపడకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ విష్ణు సహస్రనామ స్తోత్రమును పారాయణం చేయండి. కన్యారాశి వారు ఈరోజు అభివృద్ధికి సంబంధించినటువంటి కార్యక్రమాలను చేపడుతుంటారు. వివిధ రూపాల్లో ఎదురయ్యేటటువంటి విమర్శలను పట్టించుకోకూడదు. ఆలోచన విధానాలతో ముందుకు వెళుతూ ఉండాలి. అనవసరమైనటువంటి ఖర్చులు కాస్త ఇబ్బంది పెడుతుంటాయి. వేరువేరు రూపాలలో ఒప్పందాలను కుదుర్చుకుంటూ ఉంటారు. విందు కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ రామాష్టకమును పారాయణం చేయటం మంచిది. తులారాశి వార్లకు వృత్తి ఉద్యోగ విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. గతంలో పడినటువంటి బాధలు, ఇబ్బందులు కూడా ఈరోజు తొలగిపోయే అవకాశాలుంటాయి. మీరు చేపట్టే కొన్ని రకాల కార్యక్రమాలకు మీ దగ్గర వ్యక్తులు, మీ అధికారులు తోడ్పాటును అందిస్తూ ఉంటారు. అనవసరమైనటువంటి ఖర్చులు పెరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం దుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారి సప్తశ్లోకి పారాయణం చేసుకోవటం మంచిది. వృశ్చిక రాశి వారు ఈరోజు వివిధ రూపాల్లో అనుకూలతలు పెంచుకుంటుంటారు. కొన్ని రకాల సంఘటనలు ఒత్తిడికి గురి చేస్తుంటాయి. పెద్దవారి యొక్క సహాయ సహకారాలు మేలు చేస్తుంటాయి. వేరువేరు రూపాలలో అన్నదమ్ముల మధ్య ఆస్తులకు సంబంధించినటువంటి కొన్ని రకాల సమస్యలు కనిపిస్తున్నాయి. సమస్యను పెద్దదిగా చేసుకోకుండా జాగ్రత్తగా పరిష్కారం చేసుకోండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకము నిర్వహించండి. ధనుసు రాశి వారు లక్ష్యాలను చేరుకునే ప్రయత్నం చేస్తుంటారు. ఉత్సాహవంతమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ప్రారంభించినటువంటి పనుల్లో ఆటంకాలు ఏర్పడకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. శత్రు సంబంధమైనటువంటి ఆలోచనలు ఒత్తిడికి గురి చేస్తాయి. అనవసరమైనటువంటి ఖర్చులను తగ్గించుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాకాళీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ కాళీ స్తోత్రమును పారాయణం చేయండి.
మకర రాశి వాళ్లకు అధికారులతో జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఉండాలి. చేపట్టిన పనులు అనుకూలంగా మీరు మలుచుకునే ప్రయత్నం కూడా మీరే చేస్తూ ఉండాలి. ఉద్యోగ విషయాల్లో గతం కంటే కాస్త భిన్నమైనటువంటి పరిస్థితులు ఏర్పడుతుంటాయి. రాజకీయపరమైనటువంటి కార్యక్రమాల్లో ఒత్తిడి ఉంటుంది. జాగ్రత్తగా మీరు కార్యక్రమాలను చేపడుతూ ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి సింధూర అర్చన నిర్వహించటం, తాంబూలమును సమర్పణ చేయటం మంచిది. కుంభరాశి వారు మనోధైర్యంతో వ్యవహరిస్తుంటారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. శత్రు సంబంధమైనటువంటి విజయాలు కాస్త సంతోషాన్నిస్తుంటాయి. వ్యాపారంలో ఆర్థిక లాభాలు సంతోషాన్నిస్తుంటాయి. వేరువేరు రూపాలలో ఉన్నతపరమైనటువంటి లక్ష్య సాధన కోసం తీవ్రంగా శ్రమిస్తూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం లక్ష్మీనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి హృదయ స్తోత్రమును పారాయణం చేయండి. మీనరాశి వారు ఉద్యోగ విషయాల్లో వ్యాపార పరంగా తాము అనుకునేటటువంటి లక్ష్యాలను చేరుకునే ప్రయత్నం చేస్తారు. పనులన్నీ కూడా సకాలంలో పూర్తి అవుతుంటాయి. మానసికంగా దృఢంగా ఉండటం మంచిది. అధికమైనటువంటి ఖర్చులను తగ్గించుకోవాలి. సమాజంలో పేరు ప్రఖ్యాతులు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సుబ్రహ్మణ్య స్వామి వారు. మీరు చేయవలసిన పూజ సుబ్రహ్మణ్య స్వామి వారికి విభూది అర్చనను నిర్వహించండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.